అందరికీ నమస్కారం. ఏప్రిల్ 9వ తేదీ ఉగాది. ఆ తర్వాత నుంచి కుంభరాశి వారికి రాజయోగం పట్టబోతోంది. కేవలం ఒక్క స్త్రీ మాత్రమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంతటువంటి సంపదను, అదృష్టాన్ని చూస్తారు. అలాగే ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఇలా ఎన్నో వ్యవహారాలలో మీరు అనుకున్నది సాధిస్తారు. మరి కుంభరాశి వారికి ఉగాది తర్వాత నుంచి ఏ విధమైనటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్ కు ఎంతో ఎంకరేజింగ్ గా ఇంకా సపోర్టివ్ గా కూడా మారుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. మన హిందూ పంచాంగం ప్రకారం శ్రీ క్రోధనామ సంవత్సరానికి ఘనంగా స్వాగతం పలుకుతాం. అయితే ఉగాది నుంచి ప్రారంభమైన తెలుగువారి నూతన సంవత్సరం ఏప్రిల్ 9, 2000 ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా ఈ ఉగాది పండుగ తర్వాత నుంచి జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి చేరుకున్న వారు చేరుకుంటారు. అలాగే ఇప్పటి వరకు మీరు చూడనంతటువంటి సంపదను, మీరు దక్కించుకోలేనటువంటి రాజయోగాన్ని ఈ కుంభరాశి వారు దక్కించుకోబోతున్నారు. మరి ముఖ్యంగా ఈ 2024 సంవత్సరంలో ఉగాది పండుగ తర్వాత నుంచి మీకు జీవితంలో ఒక స్త్రీ వల్ల మీ జీవితం మారబోతోంది. ముఖ్యంగా శనిగ్రహం ప్రభావం కారణంగా మీ పనులు ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పనుల్లో ఆలస్యమయ్యి పెండింగ్ లాగా ఉండిపోతూ ఉంటాయి. కానీ ఈ ఉగాది తర్వాత నుంచి మీ పనుల్లో ముందడుగు వేస్తారు. అంతేకాదండి, ఇప్పటి వరకు మీరు ప్రతికూల ఫలితాలను పొంది ఉన్నట్లయితే ఇక నుంచి అవన్నీ కూడా సానుకూల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో ఇంకా ఎన్నో విషయాలలో కీలకమైన అంశాలలో ఇలా రాజయోగం అలాగే సానుకూలమైన ఫలితాలు దక్కించుకోబోతున్నారు. మరి ఆ విధంగా ఏవి ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అష్టమ స్థానంలో శని రవాణా చేయనున్నారు.
గురుగ్రహం శుభస్థానం ద్వారా సంచారం చేయనున్నారు. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి రాహువు కేతువులు ఏడాది పొడవునా శుభస్థానాల నుంచి సంచారం చేయబోతున్నారు. ఇక ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుంచి ఆర్థిక పరంగా సానుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అయితే జీవితంలో ఇప్పటి వరకు మీరు ఆర్థికంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా ఈ 2024 ఉగాది తర్వాత నుంచి చెక్ పెట్టొచ్చు. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేటటువంటి శుభ సమయం కూడా ఇదే. ముఖ్యంగా మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు, జాయింట్ వెంచర్ల ద్వారా విపరీతమైన ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పరిశోధన, ఇతర సంబంధిత రంగాలలో మీరు కీలక విజయం సాధిస్తారు. దీంతో మీరు ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. అయితే శనిగ్రహం కారణంగా కొన్ని సమయాలలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నా అక్కడి నుంచి మీరు విపరీతమైన రాజయోగాన్ని పొందుకుంటారు. మీ ఖర్చులు తగ్గిపోయి పూర్తిగా మీ నియంత్రణలోకి వెళ్తాయి. ఈ కాలంలో ఆర్థిక విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తెలివిగా పెట్టుబడి పెట్టడం, ఊహించని ఖర్చులను నివారించడం, అవసరమైతే నిపుణుల సలహాలను తీసుకోవడం వల్ల మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక ఈ తెలుగు నూతన సంవత్సరాదిలో కుంభరాశి వారికి రాజ్యపూజ్యం 5, అవమానం 6గా ఉంటాయి. ఇక ఉగాది తర్వాత నుంచి మీ కుటుంబ జీవితంలో సానుకూల ఫలితాలు ఉన్నాయి. గురుడి యొక్క స్థానం కారణంగా మీ కుటుంబ సభ్యులతో సంబంధాల్ని బలోపేతం చేసుకునే విపరీతమైన అవకాశాలని పొందుకుంటారు. గతంలో మీ మధ్య ఏర్పడినటువంటి విభేదాలు, అపార్థాలను తొలగించుకునేందుకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. శనిగ్రహం కారణంగా కొన్ని సవాళ్లు ఎదుర్కావచ్చు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు పెరుగుతాయి. అయితే ఈ కాలంలో కుటుంబ సభ్యులతో బహిరంగ సంభాషణ నిర్వహించడం అనేది చాలా ముఖ్యమైన విషయంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఏప్రిల్ 9 ఉగాది తర్వాత నుంచి ఖచ్చితంగా కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. మరి ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ తల్లి లేదా మీ భాగస్వామి. ఒకవేళ మీరు వివాహితులైతే గనక మీకు మీ జీవితంలో మీ భాగస్వామి కారణంగా ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది. ఒకవేళ మీరు అవివాహితులైతే మీ తల్లిగారి కారణంగా మీ జీవితంలో చాలా కీలకమైన మార్పులు వస్తాయి. మరి ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత నుంచి గురుగ్రహం యొక్క ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. మీరు అనేక విషయాలపై లోతుగా అధ్యయనం చేసి ఎంతో మంచి అవగాహన తెచ్చుకుంటారు. ఈ కాలంలో మీ చదువుల్లో ఏకాగ్రత, క్రమశిక్షణ ఉండడం అనేది ఎంతో ముఖ్యమైన విషయంగా పరిగణించాలి. మీ విద్యా లక్ష్యాలను సాధించడానికి అవసరమైన మార్గదర్శకత్వం కూడా లభిస్తుంది. ఉపాధ్యాయులు, సలహాదారుల నుంచి మద్దతు పొందడం ఎంతో ముఖ్యం. ఇక ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుంచి కెరియర్ పరంగా విపరీతమైన సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో విపరీతమైన పురోగతి లభిస్తుంది. గురుగ్రహం యొక్క ప్రభావంతో మీరు మంచి ఫలితాలను పొందుకుంటారు.
పరిశోధన, ఇతర సంబంధిత రంగాలలో విజయం సాధించుకుంటారు. గ్రహాల కదలిక వల్ల మీ కెరియర్లో స్థిరత్వం వచ్చే అవకాశం విపరీతంగా కనిపిస్తుంది. మరోవైపు మీకు అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో పాల్గొనేందుకు అవకాశాలు కూడా రావచ్చు. ఈ కాలంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం అనేది ఎంతో ముఖ్యమైన విషయం. ముఖ్యంగా మీరు కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపై ఫోకస్ పెట్టడం లాంటివి చేయాలి. ఈ కాలంలో వచ్చే ప్రతికూల ఫలితాలని కూడా మీరు మీ స్వశక్తితో, అంతేకాకుండా మీ యొక్క నిర్ణయంతో దూరం చేస్తూ ఉంటారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఈ తెలుగు నూతన సంవత్సరాది ఉగాది తర్వాత నుంచి ఆరోగ్యపరంగా కొన్ని సానుకూల ఫలితాలు పొందుతారు. అంటే మీ యొక్క శక్తి సామర్థ్యాలు ఇంకా బలోపేతమవుతాయి. ఇప్పటి వరకు అనారోగ్యంతో దీర్ఘకాలంగా బాధపడుతున్నట్లయితే వారు కూడా ఈ సమయంలో మీ రోగాలన్నీ నయమైపోయి ఎంతో మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక తక్కువ రోగ నిరోధక శక్తికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇమ్యూనిటీని పెంచుకునే విధంగా మీరు ఆహార జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ ఏడాదిలో మీ ఆరోగ్యంతో పాటు మీ కుటుంబ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ ఉండాలి, తగినంత విశ్రాంతి తీసుకోవాలి, ఒత్తిడి ప్రతికూలతలకు వీలైనంత దూరంగా ఉండాలి. ఇక ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా వివాహితులకు అయితే సంబంధాల పరంగా ఉగాది తర్వాత నుంచి సానుకూల ఫలితాలు రావచ్చు. అయితే శని సంచారం సమయంలో మాత్రం మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో అవివాహితులు మంచి వివాహ ప్రతిపాదనను ఏర్పాటు చేసుకోవడం లేదా తగిన భాగస్వామిని కనుగొనడం కష్టంగా అనిపించవచ్చు. అయితే గురుడు అష్టమ స్థానం సంచారం చేయడం వల్ల మీ సంబంధాలలో మెరుగైన ఫలితాలు వస్తాయి. మీ భాగస్వామితో లోతైన స్థాయి నిబద్ధత, సాన్నిహిత్యం, భాగస్వామ్య అనుభవాలు, సవాళ్ల ద్వారా మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకుంటారు. అలాగే ఈ కాలంలో ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పాటు చేసుకోవడంపై కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక మీ భాగస్వామి కోసం అన్వేషించేవారు చాలా ఓపికగా ఉండాలి. మీరు ఇప్పటికే ఎవరితో అయినా రిలేషన్లో ఉంటే వారితో మీ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇంకా మీరు ఆసక్తిని చూపించాల్సి ఉంటుంది. ఇక ఈ సమయంలో మీరు చేయవలసినవి చాలా ముఖ్యమైన పరిహారాలు ఉన్నాయండి. అయితే దానికన్నా ముందు మీకు రాజయోగం పట్టబోతోంది. మీకు పట్టబోయే ఈ రాజయోగం కారణంగా మీ జీవితం ఒక్కసారిగా మలుపు తిరుగుతుంది. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మీరు ఇప్పటి వరకు సాధించలేని ప్రతిభతో మీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంటే మీ టాలెంట్ తోటి మీకు ప్రమోషన్ రావడం లేదా మీరు కోరుకున్నటువంటి రంగంలో మీకు తగిన ఉద్యోగం రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక మీ భాగస్వామి లేదా మీ తల్లిగారి వల్ల మీ జీవితంలో చాలా వరకు సుఖ మార్పులు కలుగుతాయి. అంటే శుభమైన మార్పులు, ముఖ్యంగా సంతానం కారణంగా మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ ఉగాది తర్వాత నుంచి మీరు చేయవలసిన ముఖ్యమైన పరిహారాలలో శనివారం రోజు శివపార్వతులతో పాటు వినాయకుడిని కూడా పూజించండి. 14 ముఖాల రుద్రాక్షలను ధరించాలి. అలాగే మీకు పట్టిన ఈ రాజయోగం అలాగే అదృష్టం కారణంగా మీరు ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు కాబట్టి వాటిల్లో కొంతవరకైనా మీరు ఎదుటి వాళ్ళకి దానం చేయాలి. గోమాత పూజ మాత్రం మర్చిపోకుండా చేయాలి. ఇక ఇలా చేయడం వల్ల మీ జీవితం సుఖమయమవుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే